Hello guys, welcome back to Shiva Vibes. So game changer, so mixed talk తో అయితే దూసుకుపోతుంది మామ. సో మొత్తానికి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అంటే ఇప్పుడు సెకండ్ డే బుకింగ్స్ ఎలా ఉన్నాయి, అసలు ర్యాంపేజ్ క్రియేట్ చేసాయా లేకపోతే చల్లబడిపోయిందా? సో మొత్తానికి అయితే క్లియర్ కట్గా మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో అయితే. అండ్ ఇప్పుడు ఫస్ట్ డే కలెక్షన్ గురించి మాట్లాడుకుంటే నా అనలైసిస్ ప్రకారమే 130 to 120 crores రావచ్చు భయ్యా, అంతకు మించి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయడం లేదు. సో బుకింగ్స్ కూడా ఆ రేంజ్ ర్యాంపేజ్ క్రియేట్ చేసాయి ఫస్ట్ డే అయితే. సో మార్నింగ్ వరకు బాగానే ఉన్నాయి, బట్ మార్నింగ్ కూడా చాలా వరకు హౌస్ఫుల్స్ కాలేదు కొన్ని చోట్ల. బట్ ఈవినింగ్స్ కల్లా అయితే ఏకంగా 50% పడిపోయింది అనమాట మన ఆంధ్ర తెలంగాణలో బుకింగ్స్ అయితే, night shows and evening shows అయితే. సో ఇది వాస్తవం, నాన్నే కదా ట్రాకర్స్ కూడా చూడండి, కావాలంటే మీకు తెలుస్తుంది. మళ్ళీ నన్ను చూస్తే నెగిటివ్ చేస్తున్నాడు నెగిటివ్ చేస్తున్నాడు అంటారు. సో ట్రాకర్స్ అన్ని నేను పరిశీలించి మాత్రం మీకు నాకు తెలిసింది క్లియర్ కట్గా 100% కరెక్ట్ అయితే మీకు చెప్తాను అనమాట, లేకపోతే నేను చెప్పను. సో మొత్తానికైతే 50% వరకు చాలా వరకు నిన్న ఈవినింగే పడిపోయాయి. సో మొత్తానికైతే దీని ప్రకారం ఇప్పుడు ట్రెండ్ ప్రకారం చూసుకుంటే 120 to 130 crore gross అయితే క్రియేట్ చేయొచ్చు భయ్యా. ఇక ఇందులో చాలా మంది 30 crore 20 crore gross create చేస్తుంది, ట్రిపుల్ ఆర్ ఎగిరిపోతుంది అది ఇది అంటున్నారు. సో అంత లేదు భయ్యా, ట్రాకింగ్ ప్రకారం అయితే 7 కోట్ల గ్రాస్ అదే నెట్ కలెక్షన్స్ అయితే రావచ్చు, అందులో డౌట్ లేదు. బట్ అంతకు మించి అంటే ఎక్స్పెక్టేషన్ మీరు కూడా పెట్టుకోవద్దు, because tracking అలా చూపిస్తుంది. సో 7 to 7.5 crore గ్రాస్తో ముగించవచ్చు ఫస్ట్ డే అయితే. అండ్ ఇక ఇవన్నీ వదిలేసి సెకండ్ డే బుకింగ్స్ ఎలా ఉన్నాయి మామ అంటే మాత్రం చాలా పూర్ ఉన్నాయి మామ. ఎస్, చాలా అంటే చాలా పూర్ బుకింగ్స్. అసలు నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా బుకింగ్స్ అనేవి హౌస్ఫుల్స్ అనేవి పెట్టలేకపోతున్నారు ఒక స్టార్ హీరోకి. ఇది మాత్రం చాలా అవమానం అని చెప్పాలి. ఎందుకంటే అసలు టాక్తో సంబంధం లేకుండా ఒక స్టార్ హీరో అసలు ఎలా ఉన్న సినిమా ఈజీగా హౌస్ఫుల్స్ పెడతాడు. బట్ సెకండ్ డేకి ఇంతలా పడిపోవడం అసలు నిజంగా అసలు ఊహించలేదు నేను కూడా. బట్ అన్ఫార్చునేట్ ఇంత ఘోరంగా అయితే ఊహించలేదు. అసలు ఏం జరిగింది భయ్యా అంటే మన ఆంధ్ర తెలంగాణ బుకింగ్స్ చూసుకుంటే మన ఆంధ్రలో చాలా వరకు భయ్యా 0 ఫుల్స్ పడ్డాయి చాలా చోట్ల. మెయిన్గా విజయవాడ చూసుకుంటే 190 షోస్ ఉంటే అక్కడ జస్ట్ అంటే జస్ట్ 40 షోలు మాత్రమే హౌస్ఫుల్స్ అయ్యాయన్నమాట. ఇంకా మన విజయవాడ అది వైజాగ్ చూసుకుంటే అక్కడ ఏకంగా 255 షోస్ ఉన్నాయి, బట్ స్టిల్ ఒక 40 షోస్ మాత్రమే ఫుల్స్ పడ్డాయి. అండ్ ఇక గుంటూరు చూసుకుంటే 80 షోలు పైగా ఉన్నాయి, బట్ 10 షోలు ఫుల్ అయ్యాయి. అండ్ ఇక రాజమండ్రి చూసుకున్నా అంతే, రాజమండ్రిలో మరీ ఘోరం. ఇక మెయిన్గా నెల్లూరు చూసుకుంటే 80 షోలు దాకా ఉంటే ఒక్క షో మాత్రమే హౌస్ఫుల్ పోయా. అసలు ఇక ఇవన్నా పర్లేదు, ఘోరం అంటే ఒంగోలు 40 షోలు ఉంటే 0 హౌస్ఫుల్స్ ఇప్పటి వరకు కూడా. అండ్ ఇక ఏది అనంతపూర్ 44 షోస్ ఉంటే 0 హౌస్ఫుల్స్.
నిజంగా నాకైతే మచిలీపట్నం అనుకుంటా, మచిలీపట్నం ఇంకా అక్కడ కూడా 30 షోలు ఉంటే ఇక్కడ కూడా 0 హౌస్ఫుల్స్ ఇప్పటి వరకు కూడా. మరీ అంత ఘోరాతి ఘోరంగా అయితే సినిమా లేదు, కానీ బిలో యావరేజ్ యావరేజ్గా ఉంటుంది సినిమా. బట్ ఇలాంటి బుకింగ్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా సినిమా నుంచి అయితే. ఇక ఆంధ్ర వదిలేస్తే తెలంగాణలో మెయిన్గా హైదరాబాద్ సిటీ భయ్యా. హైదరాబాద్ సిటీలో తెలంగాణ మొత్తం కలిపి 1085 షోస్ ఉంటే కేవలం జస్ట్ అంటే జస్ట్ 245 షోస్ మాత్రం హౌస్ఫుల్ పడ్డాయి. అసలు 1085 షోస్ ఎక్కడ, ఇక్కడ 245 షోస్ హౌస్ఫుల్ పడ్డాయంటే నిజంగా ఇంకా చాలా జోరు పెంచాలి అయ్యా, చాలా అంటే జోరు జోరు పెంచాలి. ఎందుకంటే ఇక్కడ అసలే బడ్జెట్ చాలా వరకు ఉంది అండ్ గ్రాసే 450 క్రోర్ గ్రాస్ వసూలు చేయాలి అండ్ 220 క్రోర్ షేర్ వసూలు చేయాలి. సో మొత్తానికి అయితే జోరు చాలా పెంచాలి. సో ఇలా పెంచితే చాలా కష్టం. రేటు మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ మాత్రం ఫేస్ చేస్తే మాత్రం మ్యాట్నీ కంటే హౌస్ఫుల్, మ్యాట్నీ కన్నా ఈవినింగ్ షోస్ కన్నా నైట్ షోస్ కన్నా ఫుల్స్ పడాలి. అండ్ ఇంకా ఆన్లైన్ బుకింగ్ టికెట్స్ ఎలా ఉన్నాయో తెలియదు భయ్యా. ఇంకా ఆఫ్లైన్ ఆన్లైన్ వరకు ఇలా ఉన్నాయి, సారీ ఆన్లైన్ వరకు ఇలా ఉన్నాయి. ఆఫ్లైన్ బుకింగ్స్ మాత్రం సంక్రాంతి సీజన్ కాబట్టి ఖచ్చితంగా జనాలు వెళ్తారని నేను అనుకుంటున్నా. సో చూద్దాం మళ్ళీ ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో. సో మీరు కూడా ఒక లుక్ వేయండి. సినిమా మరీ అంత ఘోరంగా అయితే లేదు, యావరేజ్ ఫిలిం. సో ఖచ్చితంగా చూడొచ్చు, చూడండి. సంక్రాంతికి వెళ్ళండి, వెళ్ళి ఎంజాయ్ చేయండి. అండ్ మొత్తానికి ఇదిగా సంగతి అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీకేమనిపిస్తుందో మీ మనసులో తప్పకుండా మన కంట్రోల్ తెలియచేయండి. సెకండ్ డే ఎంత కలెక్షన్స్ కలెక్ట్ చేస్తుంది ఈ సినిమా అని. ఇదిగా సంగతి అయితే ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ సబ్స్క్రైబ్ షో వైబ్స్.